ಯರ್ ಬಹುಶಃ ಇರಬೇ ಇರಬೈದೇ ಉಂಟ ಪಿಲ್ವಾಡಿ ಇರಬೇ ಪಿಲ್ ಎರ್ದಾಕ್ಷಿಣ್ಯ ಕೊಟ್ಟಾರೋ ತಿಂ ಎಕಲ್ಲ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తరఫున తాను ఓటు వేశాడని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కుటుంబానికి చెందిన వ్యక్తిని అతి దారుణంగా కావాలని అదే పనిగా వెంపలకు అదే పనిగా ఒక వెహికల్లో వచ్చి దారిలో పోతా ఉన్న పిల్లోడిని బైక్ ఆపి నిర్దాక్షిణ్యంగా కొట్టి హాస్పిటల్ పాలు చేస్తూ ఉంటే ఏమి సాధిస్తూ ఉన్నారు ఇంతవరకు పులివెందల్లో ఎప్పుడు ఇలాంటి సాంప్రదాయం లేదు ఎన్నో ఎన్నికలు ఉంటారు ఎన్నో ఎన్నికల్లో చూసాం ఎప్పుడు పులివెందుల్లో ఇలాంటి సాంప్రదాయం లేదు ఎన్నికలు అయిపోయిన తర్వాత ఓటు వేయని వారిని కొట్టే కార్యక్రమం ఎప్పుడు జరగల రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక భయాందోళన వాతావరణం క్రియేట్ చేయడం కోసం అది రాష్ట్ర వ్యాప్తంగా ఇదే చేయిస్తూ ఉన్నారు దగ్గరుండి ఏం సాధిస్తారు దీనివల్ల మీరు వేసే ఈ బీజం మీరు వేసే ఈ బీజం చేసే ఈ చెడు సాంప్రదాయం రేపొద్దున మళ్ళీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి చుట్టుకుంటుంది చంద్రబాబు నాయుడు అనుకుంటా ఉన్నాడు తానేదో ఈ మాదిరిగా చేసి భయాందోళన క్రియేట్ చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసిన వాళ్ళని పట్టడం వల్ల ఒక ఒక తెలియని ఆనందం తనలో ఏదో చెప్తే పొందాలని చెప్పి అనుకుంటా ఉన్నాడు రాష్ట్ర వ్యాప్తంగా ఒక భయాన్ని క్రియేట్ చేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు కానీ నేను చంద్రబాబు నాయుడు గారికి మరొకసారి కూడా చెప్తా ఉన్నా ఒక చెడు సాంప్రదాయానికి నాంది పలుకుతా ఉన్నాను దయచేసి ఆపండి ఆపకపోతే మాత్రం ఎల్లకాలం మీరే అధికారంలో ఉండరు అధికారం మారిన రోజున ప్రజలు చంద్రబాబు నాయుడు గారు చేస్తూ ఉన్న ఈ అన్యాయాలను చూసి శిశుపాలిని పాపాలు పండినట్టుగా పాపాలు చాలా వేగంగా పండుతూ ఉన్నాయి అధికారం మారిన రోజున తాను చేస్తూ ఉన్న ఈ చెడు సాంప్రదాయం తనకే చుట్టుకుంటుంది ఈరోజు దెబ్బలు తగిలినా దెబ్బలు తిన్నా ప్రతి ప్రతి ఒక్కరూ కూడా రేపు పొద్దున ఇదే మళ్ళీ అటువైపున చేసేదానికి మీరంతటి మీరే బీజం వేస్తూ ఉన్నారు ఇది మర సరైన పద్ధతి కాదు నాయకులుగా ఉన్న మనలాంటి వాళ్ళం ఇలాంటివి ప్రోత్సహించాల్సిన పని ఎప్పుడు రాకూడదు జరగకూడదు దయచేసి చంద్రబాబు నాయుడు గారికి ఇప్పటికైనా చెప్తా ఉన్నా చంద్రబాబు నాయుడు గారిని హెచ్చరిస్తూ ఉన్నాను మరొక్కసారి మళ్ళీ హెచ్చరిస్తూ ఉన్నాను ఇది కరెక్ట్ సాంప్రదాయం కాదు దయచేసి దీన్ని ఆపమని చెప్పి నువ్వు నిజంగానే ఒకసారి మీరు మీరు కూడా వెళ్ళి ఒకసారి చూడండి ఒకసారి ఏం పాపం చేశాడు నా బిల్ని ఎందుకు కొట్టారు ఏం పాపం చేశాడని కొట్టారు